ఈ మూల ప్రకృతి గురించి తెలుసుకోవాలి. ఆత్మ గురించి తెలుసుకుంటేనే అవివేకం అనేది దూరం అవుతుంది. మరి ఈ మూల ప్రకృతిని ఆత్మని ఎలా తెలుసుకోవాలి అనే దానికి ఇక్కడ ఋషి చెప్తున్నాడు. ఇది సూత్రం ఏంటంటే సత్వ రజస్ తమసాం సామ్య వ్యవస్థ ప్రకృతి. ప్రకృతి అంటే ఏంటంటే, అంటే ప్రకృతి గురించి తెలుసుకోవాలంటున్నారు కదా, ప్రకృతి అంటే ఏంటంటే సత్వ రజ తమముల యొక్క సామ్య వ్యవస్థను ప్రకృతి అంటారు. సత్వకణములు, రజోకణములు, తమోకణముల యొక్క సామ్య వ్యవస్థ అంటే మార్పు లేని స్థితి, సాధారణ స్థితిని ప్రకృతి అంటారు. ఆ సాధారణ స్థితి నుంచి ఈ కనిపించే జగత్ ఏర్పడింది. సత్వకణము, రజోకణము, తమోకణము కలిపి ఈ జగత్ ఏర్పడింది. ప్రకాశ క్రియస్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం అని యోగశాస్త్రం లోపల ఒక సూత్రం వస్తుంది. అంటే ఈ జగత్తు, కనిపించే జగత్తు ఎలా ఏర్పడిందంటే సత్వకణము, రజోకణము, తమోకణముల సామ్య వ్యవస్థ నుంచి ఏర్పడింది. ఈ సత్వకణము, రజోకణము, తమోకణము మొదలు సాధారణంగా ఉన్నాయి. దాని నుంచి అంటే సామ్య వ్యవస్థ అనేది ఎప్పుడు ఉంటుంది? సృష్టి ప్రారంభంలో ఉంటుంది. సృష్టి ప్రారంభం లోపల, ప్రళయం కాగానే సృష్టి ప్రారంభం లోపల ఈ సత్వ రజ తమో కణముల సామ్య వ్యవస్థను మూల ప్రకృతి అంటారు. ప్రకృతి సత్వ రజ తమస సామ్య వ్యవస్థ ప్రకృతి. ఈ ప్రకృతి నుంచి ప్రకృతే మహాన్, ఈ సత్వరజో తమో కణాల నుంచి మహత్తు ఏర్పడింది, మహాతత్వం ఏర్పడింది. సత్వకణము, రజోకణము, తమోకణం అనే మూల ప్రకృతి నుంచి మహాతత్వం ఏర్పడింది. ప్రకృతేర్ మహాన్, మహతో అహంకారం, మహత్తు నుంచి అహంకారం ఏర్పడింది. మహతో అహంకారం, అహంకారాత్ పంచతన్మాత్ర, పంచతన్మాత్రాణి, అహంకారం నుంచి ఐదు తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఉభయం ఇంద్రియం, రెండు రకాల ఇంద్రియాలు ఏర్పడ్డాయి. మళ్ళీ క్లియర్గా చెప్తాను. మొదలు ప్రకృతి నుంచి మహాతత్వం ఏర్పడింది, మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడింది, అహంకారం నుంచి పంచతన్మాత్రలు ఉభయేంద్రియాలు ఏర్పడ్డాయి.
పంచ తన్మాత్రలు, ఉభయేంద్రియాలు. ఈ పంచ తన్మాత్రలు అంటే శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అనే ఐదు తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఎక్కడి నుంచి? అహంకారం నుంచి. మూల ప్రకృతి నుంచి మహాతత్వం ఏర్పడింది, మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడింది. అహంకారం నుంచి ఐదు తన్మాత్రలు, తర్వాత ఉభయేంద్రియాలు. ఉభయేంద్రియాలు అంటే అంతరేంద్రియము, బాహ్యేంద్రియము. అంతరేంద్రియం అంటే మనస్సు, ఇది అంతఃకరణములు కిందికి వస్తుంది. తర్వాత బాహ్యేంద్రియములు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అనే బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియం అనే మనసు ఏర్పడింది. వీటినే ఉభయేంద్రియాలు అంటారు. ఉభయేంద్రియాల లోపల మనస్సు లోపల ఉంటుంది. ఇంద్రియాలు బయట విషయాలను డైరెక్ట్ నేరుగా గ్రహిస్తుంటాయి. ఈ ఇంద్రియాలు గ్రహించిన విషయాలను లోపల మనసు ఆత్మకు తెలియజేస్తూ ఉంటుంది. లోపల ఉన్న అది అంతరేంద్రియం మనసు అనేది. ఇవి బాహ్యేంద్రియాలు. బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు. బాహ్యేంద్రియాలు ఎన్ని? పది. పది కర్మేంద్రియాలు, పది జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియం ఒకటే మనసు. ఇవి పదకొండు ఇంద్రియాలు ఏర్పడ్డాయి. అంటే అహంకారం నుంచి ఐదు తన్మాత్రలు, పదకొండు ఇంద్రియాలు ఏర్పడ్డాయి. అంటే పదహారు తత్వాలు ఏర్పడ్డాయి. తర్వాత తన్మాత్రేభ్య తన్మాత్రేభ్య స్థూలభూతాని. ఈ తన్మాత్రల నుంచి స్థూలభూతాలు ఏర్పడ్డాయి. అహంకారం నుంచి ఈ పదకొండు ఇంద్రియాలతో పాటు పంచతన్మాత్రలు ఏర్పడ్డాయి. పంచతన్మాత్రల నుంచి పంచభూతాలు ఏర్పడ్డాయి, స్థూలభూతాని. ఈ పంచభూతాలను మహాభూతాలు అంటారు, స్థూలభూతాలు అంటారు. ఈ తన్మాత్రలను తన్మాత్రలు అంటారు, సూక్ష్మభూతాలని కూడా అంటారు. ఇలా ఇది తన్మాత్రేభ్య స్థూలభూతాని. తర్వాత పురుష ఇది పంచవింశతి గణః. అంటే వీటితో పాటు పురుషుణ్ణి కలుపుకొని ఇరవై ఐదు తత్వాలు అంటారు. పురుషుడు అంటే ఆత్మను. అంటే ఇప్పుడు ఎన్ని అయినాయి చూడండి. మూల ప్రకృతి ఒకటి, తర్వాత మహాతత్వము, అహంకారము, అహంకారం తర్వాత అహంకారం నుంచి పదహారు తత్వాలు ఏర్పడ్డాయి. ఇవి మూడును పదహారు పంతొమ్మిది తత్వాలు. పంతొమ్మిది తర్వాత ఐదు స్థూల భూతాలు, మహాభూతాలు, పంచభూతాలు ఇరవై నాలుగు, ఆత్మ ఇరవై ఐదు తత్వాలు. ఈ ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ ఇరవై ఐదు తత్వాలకు సంబంధించిన వివేక జ్ఞానము మనకొస్తే అవివేకం అనేది తొలగిపోతుంది. అవివేకం తొలగిపోతే ఆత్మ బంధ విముక్తి నందుతుంది. ఈ ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకోవాలంటే మరి ఏం చేయాలి? సరే, ఇరవై ఐదు తత్వాల గురించి మనం తెలుసుకోవాలి. ఇరవై ఐదు తత్వాల లోపల చివరికి వెళ్ళాలి మనం. చివరంటే మూల ప్రకృతి, ఆత్మ, అవి అన్నిటికంటే సూక్ష్మమైనవి. ఇక్కడ చూడండి, పంచభూతాల కంటే సూక్ష్మమైనవి తన్మాత్రలు, తన్మాత్రల కంటే సూక్ష్మమైంది అహంకారం, అహంకారం కంటే సూక్ష్మమైంది మహాతత్వం, మహాతత్వం కంటే సూక్ష్మమైంది మూల ప్రకృతి, మూల ప్రకృతి కంటే సూక్ష్మమైంది పురుషుడు అంటే ఆత్మ. అంటే మనము ఆ లోపల అతి సూక్ష్మమైన ఆత్మను తెలుసుకోవాలన్నా మూల ప్రకృతిని తెలుసుకోవాలన్నా మనము పంచభూతాల నుంచే ప్రయాణాన్ని స్టార్ట్ చేయాలి. అంటే పంచభూతాలు మనకు కనిపిస్తున్నాయి, ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాం మనం, కళ్ళతో భూతాలు కనిపిస్తున్నాయి అంటే రూపాలు కనిపిస్తున్నాయి, చర్మంతోని స్పర్శ తెలుస్తుంది, నాలుకతోని రసం తెలుస్తుంది, ముక్కుతోని వాసన తెలుస్తుంది. ఇవన్నీ పంచభూతాలకు సంబంధించిన విషయాలు. ఇవన్నీ బయట నుంచి మనము తెలుసుకుంటున్నామంటే ఇవి స్థూలంగా ఉన్నాయి కనుక బయట నుంచి తెలుసుకుంటున్నాము. అంటే ఈ స్థూలతత్వం నుంచి మనము అంచెలంచెలుగా సూక్ష్మతత్వం వైపు వెళ్ళాలి. సూక్ష్మతత్వం వైపు ఎక్కడి వరకు వెళ్ళాలంటే ఆ మూల ప్రకృతి, ఆ ఆత్మతత్వం వరకు వెళ్ళాలి. ఏం చెప్పాడు మనకు? వివేక జ్ఞానం ఉదయించాలంటే మూల ప్రకృతికి ఆత్మకు సంబంధించిన వివేక జ్ఞానము మనకు కావాలి. వాటికి సంబంధించి తెలుసుకోవాలంటే ఈ ఇరవై ఐదు తత్వాల ద్వారానే మనం ప్రయత్నము ప్రయాణం చేయాలి. ఇక ఈ బయట నుంచి లోపలికి వెళ్ళడం అనేది ప్రయత్నం. ఎందుకంటే మనకు లోపల ఉన్నది తెలియదు. ఎప్పుడైనా కార్యము ద్వారా కారణాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాము. కార్యము అంటే స్థూలంగా ఉంటుంది, కారణము సూక్ష్మంగా ఉంటుంది. కార్యము ద్వారా కారణం అంటే ఇప్పుడు పంచభూతాలకు కారణం ఏంటిది? పంచభూతాలు అనే కార్యానికి కారణము పంచతన్మాత్రలు. పంచతన్మాత్రలకు కారణము అహంకారం, అహంకారానికి కారణము మహాతత్వం, మహాతత్వానికి కారణము మూల ప్రకృతి. ఈ విధంగా వెళ్ళాలన్నట్టు అదే చెప్తున్నాడు సూత్రం లోపల. స్థూలాత్ పంచతన్మాత్రస్య. స్థూలాత్ అంటే ఈ స్థూలమైన భూతాలకు కారణము పంచతన్మాత్రలు. అంటే స్థూల భూతాలను మనము గమనిస్తూ సూక్ష్మభూతాలైన తన్మాత్రలను తెలుసుకోవాలి. స్థూలాత్ పంచతన్మాత్రస్య. తర్వాత ఈ పంచతన్మాత్రలు నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. అంటే అహంకారాన్ని తెలుసుకోవాలి మనం. పంచతన్మాత్రల నుంచి అహంకారాన్ని తెలుసుకోవాలంటే బాహ్య అభ్యంతరాభ్యాం తైత్య అహంకారస్య. ఈ బాహ్య అభ్యంతర అనే ఇంద్రియాలు ఈ తన్మాత్రలకు కారణము అహంకారం.
బాహ్య, ఇంతకుముందు ఉభయేంద్రియాలు అనుకున్నాం. ఉభయేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ప్లస్ మనస్సు ప్లస్ ఈ పంచత పంచతన్మాత్రలకు కారణము ఏంటిది? అహంకారం. అహంకారానికి కార్యాలు ఇవి. అహంకారం నుంచి ఏర్పడ్డ ఏంటి? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు, పంచతన్మాత్రలు ఈ అహంకారం నుంచి వచ్చాయి. అంటే అహంకారము అనేది ఈ పదహారు పదార్థాలకు కారణము. అంటే ఈ పదహారు పదార్థాలను మనము బాగా పరిశీలిస్తే అహంకారం అర్థమవుతుంది. అహంకారాన్ని మనం ప్రత్యక్షం చేసుకోవాలంటే పంచ తన్మాత్రలు, తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే అప్పుడు అహంకారం తెలుస్తుంది. బాహ్య అభ్యంతరాభ్యాం తైత్య అహంకారస్య. బాహ్య అభ్యంతర ఇంద్రియాలు, తైత్య అంటే తన్మాత్రల గురించి మనం అర్థం చేసుకుంటే అహంకారం అర్థమవుతుంది. ఎందుకంటే వీటికి ఈ పదహారు కార్యాలకు కారణము ఈ అహంకారం. తర్వాత ఈ అహంకారము నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి మనం. మనం ఇక్కడ ప్రయాణం చేస్తున్నాం, తర్వాత వివరంగా తెలుస్తున్నాము. అహంకారం నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. అహంకారానికి కారణం ఏంటిది? మహాతత్వం. మహాతత్వము తేన అంతఃకరణస్య అంటే అహంకారానికి కారణము అంతఃకర అంతఃకరణ. అంతఃకరణం అంటే ఇక్కడ ఇంతకు ముందు అనుకున్నట్టు అంతఃకరణము అంటే మూడు తత్వాలు నాలుగు తత్వాల కలయిక కాదు. అంతఃకరణము అంటే మీకు మొదలే చెప్పాను నేను, మహాతత్వాన్ని అహం అంతఃకరణం అని కూడా అంటారు. అంటే ఇక్కడ సూత్రంలో ఏం చెప్తున్నా అంటే తేన అంతఃకరణస్య అంటే అహంకారానికి కారణం ఏంటిది? మహాతత్వం. అంటే ఎప్పుడైనా కారణము కార్యం కంటే సూక్ష్మంగా ఉంటుంది. స్థూలాన్ని తెలుసుకోవడం సు మనకు సులువు, సూక్ష్మాన్ని తెలుసుకోవడమే కష్టం. అంటే స్థూలం ద్వారా సూక్ష్మంలోకి వెళ్ళాలి మనం. సూక్ష్మం ద్వారా స్థూలంలోకి అంటే సూక్ష్మమే మనకు తెలియదు. సూక్ష్మం నుంచి మనం ప్రయాణం చేయరాదు, స్థూలం నుంచే లోపలికి వెళ్ళాలి. దీన్నే అంతర్ముఖం కావడం అంటారు. అంటే జనరల్ గా ఆధ్యాత్మిక చింతన లోపల అంతర్ముఖం కావడం అంటారు. అంతర్ముఖం అంటే ఏంటిది? ఇది అంతర్ముఖం అంటే పంచభూతాల ద్వారా పంచతన్మాత్రలు తెలుసుకోవడం, పంచతన్మాత్రలతో సహా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు గురించి తెలుసుకుంటూ అహంకారంలోకి వెళ్ళడము, ఆ అహంకారం నుంచి మళ్ళీ ఈ మహాతత్వంలోకి వెళ్ళడం. తేన అంతఃకరణస్య అంటే అహంకారం ద్వారా ఈ మహాతత్వాన్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత తతః ప్రకృతే, ఈ మహాతత్వమును బాగా మనం తెలుసుకుంటే దానికి కారణమైన మూల ప్రకృతి తెలుస్తుంది.
తతః మూల తతః ప్రకృతే. ప్రకృతే అంటే మూల ప్రకృతి. అంటే తతః అంటే ఇక్కడ మహాతత్వానికి కారణం ఏంటిది? మూల ప్రకృతి. మూల ప్రకృతి నుంచి మొదలు ఏర్పడే పదార్థము అహంకారం, సారీ మహాతత్వం. మహాతత్వం నుంచి ఏర్పడే పదార్థము అంటే మహాతత్వం అనేది మొదటి పదార్థం, ఆద్య పదార్థం అంటారు, మొదటి నిర్మాణం. అంటే ఈ ప్రకృతి లోపల, ఈ సృష్టి క్రమం లోపల మొదలు తయారైన పదార్థము మహాతత్వం. మహాతత్వం తర్వాత అహంకారం తయారవుతుంది. అంటే సూక్ష్మ నుంచి స్థూలం ఏర్పడుతుంది. కారణము కార్యముగా ఏర్పడడం అంటే సూక్ష్మ స్థితి నుంచి స్థూల స్థితికి మారడం. మూల ప్రకృతి అన్నిటికంటే సూక్ష్మమైంది. మూల ప్రకృతి తర్వాత మహాతత్వం కొంచెం స్థూలమైంది. మహాతత్వం తర్వాత అహంకారం కొంచెం స్థూలమైంది. అహంకారం నుంచి పదహారు తత్వాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, తర్వాత పంచతన్మాత్రలు. పంచతన్మాత్రల కంటే కూడా స్థూలమైంది స్థూలభూతాలు, ఈ మహాభూతాలు. ఇక్కడ పంచతన్మాత్రల నుంచి నెక్స్ట్ కార్యం ఏర్పడుతుంది. కానీ ఈ జ్ఞానేంద్రియాల నుంచి కానీ, కర్మేంద్రియాల నుంచి కానీ, మనస్సు నుంచి కానీ ఎలాంటి కార్యం ఏర్పడదు. ఇవి ఇక్కడికే ఆగిపోతాయి, వీటి నిర్మాణం ఇక్కడనే ఆగిపోతుంది. కానీ పంచతన్మాత్రలు మాత్రము పంచభూతాలుగా మారుతాయి. ఆ పంచభూతాల నుంచి రకరకాల కనిపించే సృష్టి ఏర్పడింది. ఈ ఈ దృశ్యం అంతా కూడా ఈ పంచభూతాల నుంచి ఏర్పడింది. ఈ దృశ్యం వెనుక పంచభూతాలు ఉన్నాయి, పంచభూతాల వెనుక పంచతన్మాత్రలు ఉన్నాయి, పంచతన్మాత్రల వెనుక అహంకారం ఉంది, అహంకారం వెనుక మహాతత్వం ఉంది, మహాతత్వం వెనుక మూల ప్రకృతి ఉంది. అంటే మూల ప్రకృతిని తెలుసుకోవాలంటే ఈ విధంగా అంతర్ముఖంగా మనము ప్రయాణం చేయాలి. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే పూర్వపక్షి, మీరు అంటున్నారు కదా స్థూలము నుంచి సూక్ష్మంలోకి వెళ్ళాలి, ఎందుకంటే స్థూలానికి సూక్ష్మం కారణం అని చెప్తున్నారు కదా. అంటే భూతాల కంటే, పంచ మహాభూతాల కంటే పంచతన్మాత్రలు సూక్ష్మం. అంటే ఎప్పుడైనా స్థూలానికి కారణము సూక్ష్మంగా ఉంటుంది, అంటే సూక్ష్మము కారణమవుతుంది, స్థూలానికి సూక్ష్మం కారణమవుతుంది. మరి ఆత్మ సూక్ష్మం కదా, ఈ మూల ప్రకృతికి అంటే మూల ప్రకృతి కంటే కూడా ఆత్మ సూక్ష్మమైంది కదా. మీరు ఏ విధంగానైతే పంచభూతాలకు సూక్ష్మమైన తన్మాత్రను కారణంగా భావించారో, ఈ పంచతన్మాత్రలకు సూక్ష్మమైన అహంకారాన్ని కారణంగా భావించారో, ఈ అహంకారానికి అంతకంటే సూక్ష్మమైన మహాతత్వాన్ని కారణంగా భావించారు. అదేవిధంగా మహాతత్వానికి అంతకంటే సూక్ష్మమైన మూల ప్రకృతిని కారణంగా భావించారు. మరి ఇక్కడ ఆత్మ అంతకంటే సూక్ష్మమైంది కనుక ఈ మూల ప్రకృతికి కారణము ఆత్మనా అని అడుగుతున్నాడు పూర్వపక్షి.
అంటే ఇక్కడ ఒక సూత్రం చెప్తున్నాడు సిద్ధాంతి, సంగాత్ పరార్థాత్ పురుషస్య. సంగాత్ ఏదైనా ఒక పదార్థము కార్యముగా మారడం అనేది సంగాత్ అంటే సంగమించడం అనేది, కార్యపదార్థంగా మారడం అనేది పరార్థత్వాత్, పరార్థం కోసమే, ఇతరుల కోసమే. అంటే ఈ జగత్తు అంటే మనము ఈ పంచభూతాలు కానీ, పంచ తన్మాత్రలు కానీ, అహంకారం కానీ, తర్వాత మహాతత్వం కానీ, ఇవన్నీ కూడా సంఘాతే. అంటే కొన్ని పదార్థాల కలయికతో ఏర్పడ్డ కార్యపదార్థాలు. కార్యపదార్థాలు పురుషుని కోసం ఏర్పడతాయి, అంటే ఆత్మ కోసం ఏర్పడతాయి. ఇవి వాటి కోసం ఏర్పడలేదు. ఇవి జడ పదార్థాలు. పంచభూతాలు జడ పదార్థాలే, తన్మాత్రలు జడ పదార్థాలే, అహంకారం జడ పదార్థమే, మనస్సు జడ పదార్థమే, మహాతత్వం జడ పదార్థమే, మూల ప్రకృతి జడ పదార్థమే. ఇవన్నీ అంటే మూల ప్రకృతి ఈ రకరకాల కార్యపదార్థాలుగా ఏర్పడడం అనేది ఈ పురుషుని కోసం ఏర్పడ్డది, పురుషుని నుంచి ఏర్పడలేదు, పురుషుని కోసం ఏర్పడింది. సంగాత్ పరార్థాత్తు పురుషస్య అంటే ఈ కార్యపదార్థం అనేది పురుషుని కోసం ఏర్పడింది, పురుషుడు దీనికి కారణం కాదు. ఆత్మ అనేది ఈ ప్రకృతికి కారణం కాదు, కనిపించే భూతాలకు కారణం కాదు. ఏ విధంగానైతే పంచభూతాలకు తన్మాత్రలు, తన్మాత్రలకు అహంకారం, అహంకారానికి మహాతత్వం, మహాతత్వానికి మూల ప్రకృతి కారణమో ఆ విధంగా ఈ జగత్తుకు కారణము ఆత్మ కాదు. అంటే ఏ కారణం కాదు, ఉపాదాన కారణం కాదు. ఎందుకంటే ఆత్మ చేతనము, ఈ ప్రకృతి అనేది జడ పదార్థం. అంటే ఈ క్రమము అనేది జడ పదార్థం కోసం, అంటే మూల ప్రకృతి అనే జడ పదార్థం నుంచి ఈ పంచభూతాలు అనే కనిపించే జగత్తు ఏర్పడింది. ఇదంతా కూడా ప్రకృతి యొక్క క్రమం. ఇది ఆత్మ ఈ క్రమంలో రాదు. ఆత్మ సూక్ష్మం అయినప్పటికీ అది ఉపాదాన కారణం కాదు. ఆత్మ నుంచి ఈ ప్రకృతి ఏర్పడలేదు, మూల ప్రకృతి నుంచి కనిపించే జగత్ ఏర్పడింది, ఆత్మ కోసం ఏర్పడింది ఇది. సంగాత్ పరార్థాత్తు పురుషస్య అంటే ఈ కనిపించే జగత్తు అంటే మహా తత్వం నుంచి మొదలుకొని ఈ కనిపించే జగత్తు వరకు ఇదంతా కూడా ఏర్పడింది పురుషుడి కోసం, ఆత్మ కోసం. సంగాత్ పరార్థాత్తు పురుషస్య అంటే మరి ఏం, ఎప్పుడు కూడా వీళ్ళు అంటే పూర్వపక్షి ఏమడుగుతాడంటే, పూర్వపక్షి సిద్ధాంతి అనేది ఎలా వచ్చిందంటే, అప్పుడు అలాంటి మనుషులు ప్రశ్నించే వాళ్ళు ఉండేవారు. తర్వాత కూడా ఈ గ్రంథాన్ని పఠనం చేస్తున్నప్పుడు అలాంటి ప్రశ్నించే వాళ్ళు ఉంటారు గనక వాళ్ళు నేరుగా సిద్ధాంతాన్ని చెప్పకుండా ఋషులు ఇలా పూర్వపక్షి అనే ఒక పాత్రను కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి డౌట్స్ ముందు ముందు రావద్దని వాళ్ళే ఒక డౌట్ని క్రియేట్ చేసి దానికి సమాధానం చెప్పడం జరుగుతుంది. అంటే మనకు కూడా సాధారణంగా వస్తుంది కదా, అన్నిటికంటే సూక్ష్మం ఆత్మ కనుక ఈ ప్రకృతి ఈ కనిపించే జగత్తుకు మూల కారణము ఆత్మ కూడా కావచ్చు కదా అన్నప్పుడు ఇక్కడ సిద్ధాంతి క్లియర్ చేసేసాడు. ఆత్మ అనేది కారణం కాదు, ఆత్మ కోసం ఈ కార్యం ఏర్పడింది అనేది. అదే సంగాత్ పరార్థాత్వాత్ పురుషస్య అనేది సూత్రం. మరి అట్లా అంటే ఈ మూల ప్రకృతే కారణం అని ఎలా నమ్ముదాం? ఇక్కడ మళ్ళా పూర్వపక్షి అడుగుతున్నాడు, మీరన్నట్టు ఈ పంచభూతాల వెనక పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల వెనక అహంకారము, మహాతత్వం, మహాతత్వం వెనక మూల ప్రకృతి ఉందని, అదే మూలము, అదే మూల కారణం అని ఎలా నమ్మొచ్చు? దానికేంటి నిదర్శనం? మూల ప్రకృతి వెనక ఇంకేమైనా మూలం లేదా? మీరు అన్నారు ఆత్మ కాదన్నారు, ఆత్మ కాకుండా మూల ప్రకృతి ఎందుకు అక్కడికే ఎందుకు స్టాప్ చేద్దాం, ఇంకా వెనక ఏదైనా కారణం ఉండొచ్చు అన్నప్పుడు మనకు సిద్ధాంతం ఏం చెప్తున్నాడంటే, మూలే మూలాభావాత్ అమూలం మూలం, మూలే మూలాభావాత్ అమూలం మూలం. మూలానికి మూలము అభావం, అంటే మూలము లోపల మూలం ఉండదు. అమూలం మూలం, దేనికైతే మూలం ఉండదో అదే మూలం అంటారు. మూలానికి మూలం ఉన్నాక దీన్ని మూలం ఎందుకంటారు? మూలే మూలాభావాత్ అమూలం మూలం అంటే ప్రకృతికి ఇంకొక మూలం లేదు, అదే మూలం. మూలము లేదు కనుకనే దాన్ని అమూలం అన్నాం, మూల ప్రకృతి అన్నాం అని చెప్పడం జరుగుతుంది. మూలే మూలాభావాత్ అమూలం మూలం అని సిద్ధాంతం చెప్పడం జరుగుతుంది. అంటే కన్ఫాముగా మూల ప్రకృతి అనేదే ఈ జగత్తు కార్యానికి మూల కారణం అని చెప్పడం జరిగింది. మనము ఇక్కడ మనకు చాలా డౌట్స్ క్లియర్ అవుతుంటాయి. ఋషుల యొక్క విధానం ఎలా ఉంటుందంటే వాళ్ళే ప్రశ్నలు వేసుకొని వాళ్ళే జవాబులు చెప్తుంటారు కనుక మనకు చాలా క్లియర్ అవుతుంది. అయినా మీకు ఏమైనా సందేహాలుంటే చెప్పొచ్చు. నేను సూత్రప్రాయంగా చెబుతూ వెళ్తున్నాను, మీకు ఇంకా చాలా క్లారిటీగా చెబుతాను. మీకు ఏమైనా సందేహాలుంటే మీకు అర్థమైతే పర్వాలేదు, అర్థం కానప్పుడు ఇంకా వివరించి చెప్పగలను. అంటే ఈ మూల ప్రకృతి అనేదే ఈ సమస్త జగత్తుకు మూల కారణం అనేది కన్ఫర్మ్ చేసేసాడు. చేసినప్పుడు అలా ఎందుకు కన్ఫర్మ్ చేస్తున్నారు? మూల ప్రకృతి వెనక ఇంకా ఏమైనా ఉంటుందా? ఇంకా ఏమైనా సాధారణంగా కూడా మనము కోడి ముందా గుడ్డు ముందా, కోడి ముందా గుడ్డు ముందా అంటే కోడికి ముందు గుడ్డు ఉంది, గుడ్డుకు ముందు కోడి ఉంది, కోడికి ముందు గుడ్డు ఉంది, గుడ్డుకు ముందు కోడి ఉంది. ఇలా ఎంత వెనకకు పోతే ఒక దగ్గరైతే ఆగవలసి వస్తుంది, లేకుంటే ఆగదు కదా. కోడికి ముందు ఏముంది? గుడ్డు ఉంది. గుడ్డుకు ముందు ఏముంది? కోడి ఉంది. కోడికి ముందు ఏముంది? గుడ్డు ఉంది. కానీ ఎక్కడో ఆగాలి. ఆగకుంటే ఇలానే ఇలానే లక్షల కోట్ల సంవత్సరాలు కూడా అనొచ్చు. కోడికి ముందు గుడ్డు, గుడ్డుకు ముందు కోడి, కోడికి ముందు గుడ్డు అన్నట్టు. ఈ నువ్వు ఈ మూలానికి ఇంకేమైనా మూలం ఉందా అంటే ఎక్కడికి వెళ్తావు? ఎక్కడి దాకా వెళ్తావు? మూలానికి మూలం, మూలానికి మూలం. ఇప్పుడే మనం చెప్పుకుంటూ వచ్చాం, పంచభూతాలకు మూలం ఏంటిది? పంచతన్మాత్రలు. పంచతన్మాత్రలకు మూలం ఏంటిది? అహంకారం. అహంకారానికి మూలం ఏంటిది? మహాతత్వం. మహాతత్వానికి మూలం ఏంటిది? మూల ప్రకృతి. దానికి కూడా ఇంకా మూలం అంటే అడిగితే సమాధానం ఉండదు. దానికి ఒక సిద్ధాంతం చెప్తాడు, ఒక సూత్రం ఏంటంటే పారంపర్యేపి ఏకత్ర పరినిష్ట ఇతి సంజ్ఞ మాత్రం. అంటే దేనినైనా మనము వెనకకు వెళ్తే ఒక దగ్గర ఆగిపోవాల్సి వస్తుంది, ఆగిపోకుండా ఏది ఉండదు. అంటే ఇప్పుడు కోడికి ముందు గుడ్డు, గుడ్డుకు ముందు కోడి అని ఇలా ఇలా వెనకకు వెళ్తే సృష్టి ప్రారంభం దాకా వెళ్తాం. సృష్టి ప్రారంభం లోపల మొదలు అమైథున సృష్టి జరిగింది. అమైథున సృష్టి లోపల అన్ని రకాల జీవజాతులు ఏర్పడ్డాయి, అంటే భూమి నుంచే పుట్టాయి. అంటే అక్కడైతే ఆగిపోవాల్సి వస్తుంది. ఇలా మనం వెనుకకు ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ మనం పోతుంటే ఒక చోట ఆగుతాము, అదే కారణం అవుతుంది. దానికి ఏదైనా పేరు పెట్టుకోండి, మూల ప్రకృతి అని పెట్టండి, ఇంకేదైనా అని పెట్టండి. మనకు మోడర్న్ సైన్స్లో కూడా చెప్తుంటారు కదా, ఒక పదార్థాన్ని తునాతునకలు చేస్తూ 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 పోతూ ఉంటే ఇంకా విభజింపబడని పదార్థమే పరమాణు అని. అదే విధంగా మీరు దానికి ఏదైనా పేరు పెట్టండి, అలా వెనకకు వెనకకు వెళ్తే ఒక మూల కారణం దొరుకుతుంది. ఆ మూల కారణానికి మూల ప్రకృతి అనండి, ఇంకా మీ ఇష్టమైన పేరు ఏదైనా అనుకోండి అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. పారంపర్యేపి ఏకత్ర పరినిష్ట ఇది సంజ్ఞా మాత్రం. తప్పకుండా దేనికైనా ఒక మూల కారణం ఉంటుంది. ఆ మూల కారణానికి మీరు ఏదైనా పేరుతో పిలవచ్చు, మేము మాత్రం మూల ప్రకృతి అంటున్నామని సిద్ధాంతి చెప్పడం జరిగింది. అయితే సరే, ఈ ప్రకృతి అనేది అంటే ప్రకృతి లోపల ఏర్పడ్డ అవివేకం అనేది మన బంధానికి కారణం అని సిద్ధాంతి చెప్పాడు. దానికి వీటికి సంబంధించిన వివేక జ్ఞానం కలగాలని చెప్పాడు. అంటే ఈ తత్వ జ్ఞానం కలగాలి. తత్వజ్ఞానం అంటే ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకోవాలి. ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకుంటేనే మనకు ప్రధానము, ప్రధానం అంటే ఆత్మ మూల ప్రకృతి గురించి తెలుస్తుంది అనేది సూచనప్రాయంగా చెప్పాడు. చెప్పిన తర్వాత పూర్వపక్షికి ఒక డౌట్ వస్తుంది మళ్ళీ. అంటే ఈ జగత్తు అనేది అవివేకం ద్వారా ఆత్మను బంధించింది. అంటే ఎక్కడుంది అవివేకము? చిత్తంలోనే ఉంది కదా. చిత్తంలో అవివేకం ఏర్పడడం ద్వారా అది ఆత్మను బంధించింది. అంటే ఆత్మానికి బంధ ఆత్మకు బంధం ఏర్పడింది. ఈ బంధము ఏర్పడింది కదా, అంటే ప్రకృతి ద్వారా బంధం ఏర్పడింది కదా. దానికి ఏం చెప్తున్నాడంటే పూర్వపక్షి, అంటే వ్యతిరేకి, అంటే సిద్ధాంతానికి వ్యతిరేకి ఏమంటున్నాడంటే సమాన ప్రకృతి ద్వయోహో. మీరు అన్నట్టు ఈ చిత్తము లోపల ఏర్పడ్డ అవివేకం అనేది అంటే ప్రకృతి ఆత్మను బంధించింది. ఎప్పుడైతే దాని లోపల అవివేకం ఏర్పడుతుందో, అవివేకము ఏర్పడింది, బంధము అనేది కలిగింది. మరి ఈ ప్రకృతి బంధానికి కారణమైతే సమాన ప్రకృతే, ఇది ద్వయోహో అంటే ముక్త జీవులకు బద్ధ జీవులకు రెండింటి కూడా సమానం కదా ఈ ప్రకృతి. ఈ ప్రకృతి మరి బద్ధ జీవులను కూడా ముక్త జీవులను కూడా బంధించాలి కదా. ప్రకృతి బంధించడము అవివేకం ద్వారా వస్తే అది ఎవరినైనా బంధించవచ్చు కదా, బద్ధ జీవులను కాదు ముక్త జీవులను కూడా బంధించవచ్చు కదా. మరి ముక్త జీవులను ఎందుకు బంధించలేదు? ప్రకృతి ధర్మం ఏంటంటే ప్రకృతి మనతో బంధం ఏర్పరచుకోవడానికి కారణము అవివేకం వల్ల బంధం ఏర్పడింది, ఓకే. కానీ ఆ ప్రకృతి ద్వారానే మనము వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. ప్రకృతి బంధాన్ని ఏర్పడడానికి ఎలా కారణం అవుతుందో బంధ విముక్తి కూడా ఇదే ప్రకృతి కారణం. అంటే బంధ విముక్తి కావాలంటే మనం శరీరాన్ని ధరించాలి. శరీరాన్ని ధరించి వివేక సాధన చేస్తేనే మనం ఈ ప్రకృతి నుంచి దూరం అవుతాం, లేకపోతే కాము. ప్రకృతి బంధాన్ని ఇవ్వడమే కాదు, ముక్తిని కూడా అదే ఇస్తుంది. బంధం ఏర్పడడానికి కారణము అదే, విముక్తికి కూడా కారణం అదే, ముక్తికి కూడా కారణం అదే. మరి ముక్తికి అది కారణమైనప్పుడు మరి అందాన్ని అందరిని ఈ పూర్వపక్షి యొక్క డౌట్ ఏంటంటే అది బంధానికి కారణం అనేది పట్టుకున్నాడు. బంధానికి ప్రకృతి కారణం కదా, మరి ముక్త జీవులను కూడా బంధించాలి కదా, మరి కేవలము బద్ధ జీవులను ఎందుకు బంధిస్తుంది అన్నదానికి ఏం చెప్తున్నాడంటే సిద్ధాంతి, అధికారి త్రైవిద్యాత్ నా నియమాహ. ప్రకృతి లోపల చాలా జీవులు ఉన్నాయి. ప్రకృతి అన్ని జీవుల ఎడ సమానంగా ఉండదు. అంటే కేవలము ముక్త జీవులను బంధించడం కాదు, ఇక్కడ దేహంలో ఉన్న ఆత్మలను కూడా అన్నిటినీ ఒకే రకంగా బంధించదు. కొన్నిటిని బంధిస్తుంటే కొన్నిటిని విముక్తి చేస్తూ ఉంటుంది. అంతేకాదు, అది విముక్తి చేయడం కోసమే పని చేస్తూ ఉంటుంది. ప్రకృతి యొక్క ఉద్దేశము మనను బంధంలో ఉంచడం కాదు. మనకు ఒక చోట వస్తుంది, ఇది మనస్సు అనే ఈ ప్రకృతి పదార్థము ఆత్మను ఒక ఆయలా పెంచుతుందంట. అంటే మనసు ఏమనుకుంటుందట అంటే, ఆత్మ నా నిజమైన పుత్రుడు కాదు, నేను ఆయను, నిజమైన తల్లిని కాదు నేను. వాళ్ళ తల్లికి ఈ ఈ పుత్రుడిని అప్ప చెప్పాలి అంటే అందించాలి అనే తపంలో ఉంటుందట. అంటే మనసు ఏమనుకుంటదంటే, నేను సవతి తల్లిని, ఆయను, అసలు తల్లికి ఈ బాబును అప్పచెప్పుదామనుకుంటుందట. అసలు తల్లి ఎవరు? పరమాత్మ. అంటే ఈ మనసుతో సహా ఈ శరీరము ప్రకృతి అంతా కూడా మనను ఆ పరమాత్మకు అప్పజెప్పడం కోసమే ఉన్నాయి. అంటే విముక్తి చేస్తేనే వాటి కార్యం అనేది సఫలమవుతుంది. అంటే.